ACP రోషిణి సహాయంతో కాశీ చేసిన మోసాన్ని బయటపెట్టిన దీప, జ్యోత్స్న చెంప పగలగొట్టిన పారిజాతం, అరెస్ట్ అయిన వైరా. ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద ఇక దీప అయితే అక్కడ కాశీ చేసినటువంటి మోసాన్ని పసిగట్టేసింది. నేను మొన్న చెప్పాను కదండి, జ్యోత్స్న గదిలోంచి కాశీ బయటకు వచ్చాడని చెప్పి, అదే జరిగింది. చూసారా, స్వప్న ఇప్పుడు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఖచ్చితంగా కాశీ కావాలని చెప్పి జ్యోత్స్నతో చేతులు కలిపాడు అనిపిస్తోంది అంటూ మాట్లాడుతున్నటువంటి దీప మాటలతోటి కార్తీక్ కూడా నిజమే, జరిగిందేంటో క్లియర్గా అర్థమవుతోంది, కాబట్టి మనం ఇప్పుడు చేయవలసింది ఒక్కటే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఏంటండి అంటే అసలు కాశీయే ఈ తప్పు చేశాడని, డాడీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిరూపించాలి అని చెప్పేసి ఇక కార్తీక్ అంటాడు. ఇక అలా అన్నటువంటి కార్తీక్ చాలా గట్టిగా దీని గురించి ఆలోచించాలి, జ్యోత్స్న కావాలని చెప్పి ఇదంతా చేసింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇక దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి దీప ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి కార్తీక్ అనేసరికి నాకు ఒక ఆలోచన వచ్చింది అంటూ గబగబా తన ఫోన్ తీస్తుంది. ఆ ఫోన్లో ఒక నెంబర్ చూసి ఆ నెంబర్కి డయల్ చేస్తుంది. చెప్పు దీప అని అవతల నుంచి ఒక ఆడగొంతుకు వినపడుతుంది. కార్తీక్ ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని దీపని అడిగితే ఒక నిమిషం ఉండు బావా అంటూ మేడం గారు ఎక్కడున్నారు అని చెప్పానంటే నేను హైదరాబాద్లో ఉన్నాను. ఏంటి దీప అనగానే నేను ఇప్పుడు మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి మేడం గారు అంటుంది. ఈ టైంలోనా అంటే అవును మేడం గారు అని చెప్పి చెప్తుంది. సరే అయితే రా అని చెప్పి ఇక అవతల ఉన్నటువంటి ఆవిడ అనేసరికి ఇక వెంటనే దీప పదబావ మనం వెళ్దాం, స్వప్న ఇంటి దగ్గర దించేసి అని చెప్పి ఇక దీప కార్తీక్ని స్వప్న ఇంటి దగ్గర దించి రమ్మని చెప్పి ఆ తర్వాత కార్తీక్తో పాటు కలిసి బయలుదేరుతుంది. అలా ఇద్దరు కలిసి ఒక ఇంటి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దీప గేట్ తీసుకుని ధైర్యంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ టైంలో తెలియని వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళిపోతున్నావు దీప అంటే తెలియని వాళ్ళ ఇల్లు కాదు బావా, బాగా తెలిసిన వాళ్ళ ఇల్లే, ధైర్యంగా వెళ్ళొచ్చు పద బావా అంటూ లోపలికి తీసుకెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ నాక్ చేసేసరికి లోపల నుంచి ఒక ఆడావిడ వచ్చి తలుపు తీస్తుంది. మేడం గారు పైనున్నారు రమ్మన్నారు అని చెప్పానంటే ఇక ఇద్దరు లోపలికి వెళ్తారు. పైకి వెళ్ళేసరికి అక్కడ కూర్చున్నటువంటి ఆవిడని చూసి ఈవిడ ACP రోషిణి గారు కదా అని అంటాడు కార్తీక్. అవును బాబా, ముత్యాలమ్మ గూడెంలో ఈవిడ 3 సంవత్సరాలు పనిచేశారు. అప్పుడు నేను ఈవిడికి వంట మనిషిగా పనిచేశాను. ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయని చెప్పారు. అందుకే ఈ టైంలో నాకు గుర్తుకొచ్చారు. ఒకవేళ ఆవిడే చేయొచ్చు లేదా ఇంకెవరితోనైనా మనకు హెల్ప్ చేయొచ్చు అని చెప్పి నేను కాల్ చేశాను అంటుంది. మంచి పని చేసావు దీప అంటూ ఉంటే చెప్పు దీప ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అంటుంది రోషిణి. మేడం అంటూ దీప జరిగింది మొత్తం చెప్తుంది. ఇందులో క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా జ్యోత్స్నే కాశీతోటి ఇదంతా చేయించిందని. బట్ the third person ఎవరు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనం కనిపెట్టాలి అంటే అదే మేడం నాకు అర్థం కావట్లేదు బావా, స్వప్న చూపించిన ఆ క్రెడిట్ అయినటువంటిది రిసిప్ట్ చూపించు అని చెప్పని అంటుంది. ఇదిగోండి మేడం అని కార్తీక్ చూపించేసరికి ఓకే ఈ పర్సన్ ఎవరు ఏంటి అనేది కావాలి అంతే కదా అంటే అవును మేడం అంటే వెంటనే తను కంట్రోల్ రూమ్కి కాల్ చేసి నెంబర్ ఇచ్చి వాళ్ళు ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు ఏంటి మొత్తం తీసేసరికి అది వైరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుంచి వచ్చినటువంటి అమౌంట్ అని తెలుస్తుంది. సో వైరా అనే అతనితోటి కాశీ అయినా చేతులు కలిపి ఉండాలి, లేదా జ్యోత్స్నైనా చేతులు కలిపి ఉండాలి, మేబీ ఇద్దరు కూడా అయి ఉండొచ్చు అంటుంది రోషిని. సరే మేడం అయితే చాలా thanks అని చెప్పినంటే నేను దీన్ని ఎలా చేయాలో చెప్తాను, రేపు ఉదయాన్నే వచ్చి కాశీని పట్టుకుంటాను ఓకేనా అంటుంది. అన్నట్టుగానే ఇక ఉదయానికల్లా శ్రీధర్ ఇంటి దగ్గరికి వెళ్తుంది ఈ రోషిని. అలా వెళ్ళినటువంటి రోషిని కాశీ దగ్గర కూర్చుని ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చాను అంటూ ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉంటే కాశీకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. నీకు వైరా వాళ్ళు ఎందుకు డబ్బిచ్చారు, వైరా వాళ్ళకి నీకు ఉన్న సంబంధం ఏంటి, అసలు ఇక్కడ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ లో పనిచేస్తున్న నీకు వైరా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ తోటి ఏం పని, అసలు వాళ్ళు వీళ్ళు బద్ధశత్రువులు అనే విషయం నీకు తెలుసా అని ఇలా ఒక ప్రశ్న మీద ఇంకో ప్రశ్న వేస్తుంటే సమాధానం చెప్పలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. మేడం అది కాదు మేడం, అంటే ఏం జరిగిందంటే అంటూ ఏదో చెప్పబోతూ ఉంటాడు. కానీ ఈలోపే మీ అకౌంట్కి 5 లక్షల రూపాయలు అప్పటికప్పుడు ఎందుకు ట్రాన్స్ఫర్ అయినాయి అంటుంది. అది అంటే వాళ్ళు నాకు జాబ్ ఆఫర్ చేశారు అంటే జాబ్ ఆఫర్ చేస్తే జాబ్ లెటర్ ఇస్తారు, అంతేగాని అడ్వాన్స్గా 5 lakhs 10 lakhs ఎవరు ఇవ్వరే, ఇదేదో డీల్లా ఉంది క్లియర్గా తెలుస్తుంది కదా అంటుంది. లేదు మేడం నేనే డీలు కుదుర్చుకోలేదు అని చెప్పని కాశీ అంటూ ఉంటే లోపలి వేసి 4 పీకితే నువ్వే చెప్తావు సమాధానం అని చెప్పి రోషిని అనేసరికి మేడం అలాంటిది ఏం లేదు మేడం అంటే స్వప్న అవును మేడం అంతే అయి ఉంటుంది, వాళ్ళతో చేతులు కలిపి ఇదంతా చేస్తున్నాడు అనిపిస్తోంది, మా నాన్నని జైల్లో పెట్టారన్న బాధ లేకపోగా అలాగే జరగాలి అని చెప్పని అంటున్నాడు అనగానే చూడమ్మా నువ్వు ఎమోషనల్ అవ్వకు, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పి పద స్టేషన్కి పద అని చెప్పి రోషిని తీసుకెళ్తూ ఉంటే అరెస్ట్ వారెంట్ ఉందా అంటాడు. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తా, మర్యాదపూర్వకంగా రమ్మన్నప్పుడు రా అని చెప్పి కాశీని తీసుకుని వెళ్తుంది రోషిని. ఇక కాశీని తీసుకుని స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ స్టేషన్లో శ్రీధర్ ఉంటాడు. ఎస్ఐ గబగబా లేచి మేడం మీరా ఏంటి ఇక్కడికి వచ్చారు అని అంటే వీడి సంగతి చూద్దామని అంటే అతను నిర్దోషి మేడం, ఇదిగోండి ఇతనే దోషి అంటూ ఉంటే నీకెవరు చెప్పారు అలా అని, ఎవరు చెప్పారు, వాడు వాంగ్మూలం ఇస్తే ఓకేనా, నేను వాంగ్మూలం ఇస్తున్నాను వాడే తప్పు చేశాడు ఓకేనా, ఇన్వెస్టిగేషన్ ఏమీ లేకుండా అతన్ని ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఇక వెంటనే రోషిని అయితే కాశీని సెల్లో వేయండి అని చెప్పి కానిస్టేబుల్స్ లాఠీలు తీసుకుని రండి అని చెప్పి కాశీ రూమ్లోకి అదే సెల్ రూమ్కి పంపించేసరికి కాశీ కంగారు పడిపోతూ మేడం నేను మొత్తం చెప్పేస్తాను మేడం, జరిగిందంటే చెప్పేస్తాను అంటూ దెబ్బ పడకముందే మొత్తం నిజం బయటకు కక్కేస్తాడు. దాంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. శ్రీధర్ అయితే డబుల్ షాక్, ఏంటి నువ్వు వైరాతో చేతులు కలిపావా, జ్యోత్స్న నిన్ను వైరాతో చేతులు కల్పించిందా, జ్యోత్స్న నీకు జాబ్ వేయించిందా, ఏంట్రా నువ్వు, నిన్ను ఒక రెస్టారెంట్ పెట్టి దానికి ఓనర్ని చేయాలి అనుకుంటే నువ్వు వెళ్ళి జనరల్ మేనేజర్ పోస్ట్ కోసం జ్యోత్స్న చెప్పినట్టు అలా చేసావా అని చెప్పని అంటూ ఉంటే ఇక ఇదంతా విన్నటువంటి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి శివనారాయణకు ఫోన్ చేసి విషయం చెప్తాడు. దాంతో శివనారాయణ సరే కార్తీక్ వదిలేసేయ్, నేను వస్తున్నాను అని చెప్పి ఇక అక్కడికి వచ్చి శ్రీధర్ని రిలీజ్ చేయించి తీసుకుని ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా జ్యోత్స్న చేయించిన పనట, వైరాతో చేతులు కలిపిందట అని చెప్పి శివనారాయణ చెప్పేసరికి ఇక పారిజాతానికి చాలా కోపం వస్తుంది. ఏంటండి మీరు అంటుంది, అనవసరంగా జ్యోత్స్న మీద నిందలేస్తారేంటి అంటే, ఒక పక్కన నీ మనవడు ఇబ్బంది పడుతున్నాడు, నీ మనవడి గురించి నీకు బాధ లేకపోగా ఇక్కడ నా మనవరాల గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? జ్యోత్స్న చెప్పటం వల్లే కాశీ ఇలా చేశాడట, క్లియర్ గా చెప్పాడు, అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు వెళ్ళడుగు అని చెప్పని అంటే గబగబా పారిజాతం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏంట్రా ఇది, సెల్లో కూర్చున్నావేంట్రా, ఏంట్రా ఇదంతా అంటే జ్యోత్స్నకు చెప్పటం వల్ల ఇదంతా చేశాను, వేరే వాళ్ళతో చేతులు కలిపింది, అంతేకాదు నన్ను జనరల్ మేనేజర్ని చేయిస్తానంది, అందుకోసం ఇదంతా చేశాను అని చెప్పని అనేసరికి ఒరే ఇలాంటి చేసేటప్పుడు నాకు చెప్పాలి కదా, ఎందుకురా అనవసరంగా నెత్తి మీదకు తెచ్చున్నావు అంటుంది. ఏం చేయమంటావు, ఏం చేయమంటావు, ఇక్కడ మా మాంగారు సరిగ్గా చూడట్లేదని చెప్పి నేను జ్యోత్స్నక్క దగ్గరికి వెళ్తే నన్ను ఇప్పుడు కేసుల్లో ఇరికించింది, చూడు ఇక్కడ ఏమవుతున్నాను నేను అని చెప్పేసి అంటూ ఉంటే నోరు ముయ్యరా నోరు ముయ్యి అని చెప్పి ఇక ఇంటికి వెళ్ళి జ్యోత్స్న వెళ్ళి కాశీని విడిపించు అంటే అదెలా కుదురుతుంది, నేను వెళ్ళి ఇరుక్కోవాల్సి ఉంటుంది అంటే అసలు నువ్వు ఇలాంటి పనులు చేసే ముందు నాకు చెప్పాలి కదా అంటే ప్రతిదీ నీకు చెప్తేనే చేయాలా, నీకు చెప్పకుండా ఏమి చేయకూడదా, ఏ ఎంత నువ్వు తీసుకెళ్ళి నన్ను సుమిత్ర ఒడిలో పడుకోబెట్టినంత మాత్రాన ఇక నువ్వు చెప్పింది మాత్రమే నేను చేసుకుంటూ కూర్చోవాలా అని చెప్పని అనేసరికి లాగి పెట్టి కొట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే చంపేస్తాను జాగ్రత్త అనుకుంటున్నావు, ఏంటే మాట్లాడుతున్నావు, నోరు మూసుకుని చెప్పింది చెయ్యి, కాదు కూడదు అంటే ఈ బ్రతుకు నీకుండదు, అర్థమైందా, అవసరమైతే చంపేస్తాను, నా మనవడిని తీసుకెళ్లి సెల్లో పెట్టిస్తావా అని చెప్పని అంటే గ్రాని అది కాదు అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. నువ్వు మాట్లాడొద్దు, అర్జెంటుగా వెళ్ళి వాడు విడిపించు అంటే వాడిని విడిపించాలంటే బయట ఇరుక్కోవాలి అంటే ఎవరిని ఇరికించినా నాకు అనవసరం, ఆఖరికి నువ్వు వెళ్ళినా నాకు అనవసరం, కానీ నాకు కావాల్సింది కేవలం నా మనవడు బయటికి రావడం, ఇంత చేసి ఏం తెలియనట్టుగా ఇంట్లో కూర్చుంటావా అని చెప్పేసి అనేసరికి ఇక వెంటనే జ్యోత్స్న గబగబా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళి ఇదంతా చేయడానికి కారణం వైరా అని, వైరా చెప్పడం వల్లే కాశీ ఇలా చేశాడని, వైరా కాశీకి జాబ్ ఆఫర్ చేశాడని ఇదంతా చెప్తుంది. చెప్పేసరికి ఇక కాశీని వదిలిపెట్టి వైరా దగ్గరికి వెళ్తారు. మీరు చెప్పడం వల్ల ఇదంతా చేశానని చెప్పేసి కాశీ చెప్పాడు. అండ్ జ్యోత్స్న కూడా వాంగ్మూలం ఇచ్చింది అని చెప్పేసరికి ఓ జ్యోత్స్న వాంగ్మూలం ఇచ్చిందా, అసలు జ్యోత్స్నే నన్ను కలిసింది, కావాలంటే ఇదిగోండి వీడియో చూడండి అని చెప్పి వైరా చూపిస్తాడు. చూపించేసరికి ఇంకేముంది, అసలు జ్యోత్స్న వైరా కలిసి ఇదంతా చేశారు అని చెప్పేసి మొత్తం ఏదో వచ్చేసరికి ఇక ముందు వైరాని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత శివనారాయణ దగ్గరికి వచ్చేసరికి శివనారాయణ నా మనవరాల్ని నేను చూసుకుంటాను, నేను పనిష్మెంట్ ఇస్తాను, వైరా విషయం చూడండి, వైరా మాకు బద్ద శత్రువు, కావాలని చెప్పి ఇదంతా చేశాడు అని చెప్పని అంటాడు శివనారాయణ. దాంతో ఇక పోలీసులు కూడా సరే సరే అయితే మీ మనవరాల్ని మాత్రం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమనండి, మీ శత్రువులతో చేతులు కలపడం ఏంటి సార్ అని చెప్పేసి అంటూ పోలీసులు చెప్తారు. దాంతో ఇక శివనారాయణ జ్యోత్స్నకి పిచ్చి తిట్లు పిచ్చి చీవాట్లు పెడతాడనమాట. చూద్దాం ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.